హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి నేను ఈరోజు దీన్ని ఎలా కట్ చేస్తాను ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనీగా చాలా బాగుంటుందండి. ఇది కట్ పీసెస్ 2 మీటర్స్ వచ్చి 100 రూపీస్. నేను ఇక్కడ 2 పీసెస్ యూజ్ చేస్తున్నాను, అంటే 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ని అనేది యూజ్ చేసి నేను ఈ డ్రెస్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. నేను ఈ టైప్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి ఆల్రెడీ ఒక డ్రెస్ని అనేది స్టిచ్ చేశాను, గ్రే అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో.
నాకు స్టిచ్చింగ్ వీడియోస్కి అలాగే వేసుకోవడానికి యూజ్ అవుతాయని కొన్ని తీసుకున్నాను.
మా పాపకు కూడా కొన్ని డ్రెస్సులు స్టిచ్ చేశాను, సేమ్ ఇలాంటి ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి. మనకి పార్టీస్కి అయితే చాలా మంచి లుక్ వస్తుందండి ఈ క్లాత్ని యూజ్ చేయడం వలన. నేను ఈ డ్రెస్ని మా బాబు బర్త్డేకి స్టిచ్ చేస్తున్నాను, నైట్ వేసుకోవడానికి బాగుంటుందని. ఫస్ట్ ఇక్కడ నేను బాడీ పార్ట్ని మెజర్ చేసుకొని కట్ చేసుకోవడం కోసం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను. నేను ఇక్కడ బాడీ పార్ట్ కోసం కాటన్ లైనింగ్ అనేది యూజ్ చేస్తున్నానండి, 1 మీటర్. మనకి ఈ విధంగా కాటన్ లైనింగ్ యూజ్ చేస్తే బాడీ పార్ట్కి కొంచెం కంఫర్టబుల్గా బాగుంటుంది. బాటమ్ పార్ట్కి ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేసినా పర్లేదు, బాడీ పార్ట్కి మాత్రం ఈ విధంగా కాటన్ లైనింగ్ యూజ్ చేస్తే మనకి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు ఇక్కడ ప్రజెంట్ ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను, లేదంటే ఈ ఫ్యాబ్రిక్ని మనం పాలిస్టర్ క్లాత్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ 2 ఫోల్డింగ్స్ చేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని మిడిల్లోకి ఇలా 2 ఫోల్డింగ్స్ చేసామంటే మనకి 4 ఫోల్డింగ్స్ వస్తాయి. ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెండు కూడా వస్తాయండి. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకొని ఫ్యాబ్రిక్ అనేది ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి, ముడతలేమి లేకుండా. ఇక్కడ నాకు బాడీ పార్ట్ హైట్ వచ్చేసి 15 ఇంచెస్ ఉంది, ఖర్చులతో కలిపి కూడా 15 ఇంచెస్ ఉంది. ఈ విధంగా 15 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. షోల్డర్ లెంత్ ఏమో 6 ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా షోల్డర్ లెంత్ అనేది 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 2.5 ఇంచ్ తీసుకుంటున్నాను నెక్ విడ్త్. షోల్డర్ విడ్త్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. మనం ఇంకా ఎక్కువ తీసుకోవాలన్నా నెక్ విడ్త్ అనేది 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చండి, కొంచెం బ్రాడ్గా వస్తుంది. మనం ఇక్కడ 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, 2.5 లేదంటే 3 ఇంచెస్. ఇలా మన నెక్ను బేస్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని స్కేల్ తోటి ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ అండి, ఖర్చులేమి కాదు, ఇవి మెయిన్ కొలతలు. 8 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకోవాలి.
ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకుంటూ మనం స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హిప్ లూజ్ కోసం 7.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మనం ఇక్కడ ఖర్చుల కోసం 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే 1.5 ఇంచ్ అయినా తీసుకోవచ్చు.
సన్నగా ఉండే వాళ్ళకి 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. అదే లావుగా ఉండే వాళ్ళకి 2 ఇంచెస్ తీసుకుంటే మనకి సరిపోతుంది ఖర్చులకు అనేది. ఇలా మార్కింగ్ వేసుకున్న ఈ రెండు లైన్స్ అనేది స్కేల్ తోటి ఇలా స్ట్రైట్ లైన్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని మనం ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ అనేది వేసుకొని ఈ మూడు మార్కింగ్స్ని మన మెయిన్ చెస్ట్ లూజ్ ఉంది కదా దాన్ని, అలాగే 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్న దాన్ని 2 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మూడింటిని కలుపుకుంటూ మనము ఈ విధంగా రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నామంటే మనకి చంక దగ్గర ముడతలు లాంటివి లేదంటే పట్టేసినట్టు ఏమి ఉండకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. సో ఈ విధంగా మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దానిపైనే యాజ్ it is cut చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనము లైనింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మెజర్ చేసుకొని, అంటే దీన్ని బేస్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఖర్చులకు కాకుండా మనకి మెయిన్ మార్కింగ్స్ ఉన్నాయి కదా, వాటి దగ్గర చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ 4 ఫోల్డింగ్స్ వేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెండు కూడా వస్తాయి. ఈ విధంగా క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకొని మనం ఈ విధంగా అనేది కట్ చేసుకోవాలి. మెయిన్ అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్లు ఏం కట్ చేయడం లేదండి, స్టిచ్ చేసేటప్పుడు నెక్లు కట్ చేస్తాను. ఇది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నేను నెక్లు ఎలా కట్ చేశాను, అలాగే దీనికి సింపుల్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయాలనుకుంటున్నాను, ఆ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఎలా చేశాను అనేది కూడా దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఈ వీక్ మొత్తం వస్తూనే ఉంటాయి. ఈ డ్రెస్సుకు సంబంధించిన కటింగ్ వీడియోసే కాదు, స్టిచ్చింగ్ వీడియోస్, అలాగే జ్యువెలరీ మేక్ చేయడం అంటే bangles, neck choker, ear rings ఇవన్నీ ఎలా చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది.
మీకు వీడియో నచ్చితే చూసి ఊరికనే వెళ్ళిపోకుండా ఒక లైక్ లేదంటే కామెంట్, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది.
ఇక్కడ లైనింగ్ అలాగే main fabric body part cut చేయడం కంప్లీట్ అయిన తర్వాత బాటమ్ పార్ట్ కోసం ఈ విధంగా లైనింగ్ అనేది 4 ఫోల్డింగ్స్ చేశానండి. ఇక్కడ నేను 2 మీటర్సే యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ లైనింగ్ అనేది సరిపోదు, అందుకని నేను ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను.
ఇక్కడ దీనికి హైట్ అయితే సరిపోతుంది, కానీ విడ్త్ అనేది మనకి వెడల్పు అనేది ఎక్కువ రాదు. అందుకని నేను ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసుకొని మెజర్ చేసుకుంటున్నాను ఎంత విడ్త్ వచ్చిందని. దాన్ని బేస్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే 18 ఇంచెస్ వచ్చింది. నేను ఇక్కడ 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను, మిగతాదేమో వదిలేస్తున్నాను. అటు సైడ్ కూడా ఇటు సైడు అటు సైడు 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని మనము పావడాలు అంటే శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, వాటిని ఏ విధంగా కటింగ్ చేస్తామో అదే ప్రాసెస్ని ఇక్కడ కూడా యూజ్ చేసి నేను ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని క్రాస్గా లైన్ అనేది మార్క్ చేస్తున్నాను.
కొన్ని ఇయర్స్ బ్యాక్ ఈ విధంగానే గాగ్రా చోళీని స్టిచ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ ఇంకా అంబ్రిల్లా కట్టే స్టిచ్ చేస్తున్నారు. నేను ఫ్రాంక్గా చెప్పాలంటే ఇది నేను టాప్కి కట్ చేద్దామనేసి 2 మీటర్స్ తీసుకున్నానండి. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకొని రావడం ఎందుకు, ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేద్దామని నేను ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. మనము 3 మీటర్స్ లేదంటే 3.5 తీసుకున్నామంటే అంబ్రిల్లా కటింగ్ కరెక్ట్గా సరిపోయేది. ఈ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేకుండా ఉండేది. బట్ పర్లేదు, ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసి మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయడం కూడా నేర్చుకోవాలి కాబట్టి ఈ ప్రాసెస్ని కూడా కంటిన్యూ చేయొచ్చు. మనకి కొన్ని కొన్నిసార్లు ఫ్యాబ్రిక్ ఏమో తక్కువగా ఉంటుంది, దాంతో మనకి నచ్చిన విధంగా అంబ్రిల్లా కట్ లేదంటే లాంగ్ లెంత్ డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవాలనుకుంటాం కదా, ఆ టైంలో ఇలా కట్ చేసుకున్నామంటే ఫ్యాబ్రిక్ అనేది మనకి తగ్గట్టుగా ఎక్కువ గేర్ అనేది వస్తుంది.
మనం ఇలా మార్కింగ్ చేసుకున్న దానిపైనే కట్ చేసుకుంటే ఈ విధంగా ఉంటాయండి పీసులు అనేది. చూసారు కదా, నడుము సైడ్ ఏమో మనకి వెడల్పు అనేది కొంచెం తక్కువ వచ్చింది, కింద సైడ్ ఏమో వెడల్పు ఎక్కువ వచ్చింది. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు తక్కువ ఉన్నప్పటికీ. ఇక్కడ బాటమ్ హైట్ వచ్చేసి 34 ఇంచెస్ తీసుకున్నానండి.
ఈ డ్రెస్ మరీ లాంగ్ లెంత్ కాదు, యాంకిల్ లెంత్ వరకు వస్తుందండి. ఈ విధంగా మనకి లైనింగ్ని అయితే కట్ చేసుకోవడం కంప్లీట్ అయింది కదా, దీన్ని బేస్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. నాకు ఈ కలర్ చాలా నచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ షైనీగా ఉండడం వలన ఈ కలర్ కూడా నాకు లేదు, అందుకే నేను దీనికి జాయింట్స్ వేసుకొని మరీ ఇలా లాంగ్ లెంత్ డ్రెస్ అనేది స్టిచ్ చేస్తున్నాను.
ఇక్కడ నేను 2 పీసెస్ని అంటే కట్ పీసెస్ని 2 యూజ్ చేస్తున్నాను అని చెప్పాను కదా. ఒక దాన్నేమో బాటమ్కి యూజ్ చేస్తున్నాను, ఇంకొక దాన్ని బాడీకి, అలాగే దాంట్లో మిగిలిన దాన్ని చున్నీకి యూజ్ చేస్తున్నానండి.
మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని బేస్ చేసుకొని యాజ్ it is cut చేసుకోవాలి.
నేను నెక్స్ట్ వీడియోలో నెక్లు ఎలా కట్ చేశాను అండ్ డ్రెస్ని ఎలా స్టిచ్ చేశానో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.